అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 38వ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. ఒక పూట మేమిద్దరం బయటికి వెళ్ళి వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య ఇంతలా గొడవ జరిగేంత విషయం ఏమై ఉంటుంది అబ్బా అని మనసులో ఆలోచిస్తూ ఉంది దేవయాని. ఏంటి డాడీ ఈరోజు ఆఫీస్కి వెళ్ళనట్టున్నారు అంది కోమలి. లేదమ్మా, ఈరోజు ఆఫీస్కి వెళ్ళబుద్ధి కాలేదు, లీవ్ పెట్టాను అన్నాడు జగన్నాథరావు. ఓ అలానా, రేవతి అక్క నన్ను సినిమాకి రమ్మంటుంది, వెళ్ళనా డాడీ అడిగింది కోమలి. వెళ్ళమ్మా, దానికి అడగడం ఎందుకు, వెళ్ళిరా, నీకు కూడా కాస్త మనసు తేలికవుతుందన్నాడు జగన్నాథరావు. అమ్మ టిఫిన్ చేసిందా డాడీ అడిగింది కోమలి. అమ్మ ఎప్పుడు టిఫిన్ చేసిందమ్మా, టాబ్లెట్లు కూడా వేశాను, పడుకుందన్నాడు జగన్నాథరావు. దాంతో హాల్లో కూర్చొని టీవీ ఆన్ చేసింది కోమలి. టీవీలో ఏదో ప్రోగ్రాం వస్తూ ఉంది. చూపైతే టీవీ వైపే ఉంది కానీ మనసు మాత్రం అంతర్ చుట్టూనే, అంతరన్న మాటల చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. తనకే తెలియకుండా కళ్ళ నుండి కన్నీళ్లు జలజల రాలుతున్నాయి. అది గమనించిన జగన్నాథం మనసు కలుక్కుమంది. కానీ అంతర్కి కోమలికి మధ్య ఏం జరిగిందో ఎంత ఆలోచించినా అర్థం కాలేదు జగన్నాథరావుకి. అలాగని కోమలిని అడిగే ధైర్యం కూడా చేయలేకపోతున్నాడు. దానికి తోడు మీరు కోమలిని అడిగి తనని ఇబ్బంది పెట్టకండి, కాస్త మనసు కుదుటపడిన తర్వాత మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. నిదానంగా తనని అడిగి తెలుసుకుందామని నిన్న రేవతి అన్న మాటలు గుర్తు రావడంతో మౌనంగా ఉండిపోయాడు జగన్నాథరావు. అంతలో కోమలినే పక్కన తండ్రి ఉన్నాడని గుర్తుకొచ్చి సర్దుకొని కళ్ళు తుడుచుకుని ఈరోజు వంటేం చేశారు డాడీ అంది కోమలి టాపిక్ కావాలని మారుస్తూ. ఇంకా ఏమీ చేయలేదమ్మా, చేస్తానేం చేయమంటావో చెప్పు అన్నాడు జగన్నాథరావు. ఈరోజు నేను చేస్తాను డాడీ అంది కోమలి. నువ్వా, వద్దులేమ్మా, కాస్త రెస్ట్ తీసుకో, నేను చేస్తానులే, ఎలాగో ఆఫీస్కి వెళ్ళడం లేదుగా అన్నాడు జగన్నాథరావు. పర్వాలేదు డాడీ, రెస్ట్ తీసుకునేంత పని ఏం చేశాను గనక వెళ్ళి కాస్త వంటన్న చేస్తానంటూ కిచెన్లోకి వెళ్ళింది కోమలి. బియ్యం అయితే కడిగి రైస్ కుక్కర్లో పెట్టింది కానీ కూరలు తనకి వండడం రాదు. దాంతో ఫోన్లో చూద్దామని అనుకుని అప్పుడు గుర్తుకొచ్చింది కోమలికి తాను ఫోన్ కూడా అక్కడే వదిలేసిందని. దాంతో హాల్లో కూర్చున్న జగన్నాథరావు దగ్గరికి వచ్చి డాడీ మీ ఫోన్ ఒకసారి ఇవ్వరా అడిగింది కోమలి. మౌనంగా తన ఫోన్ ఇచ్చాడు జగన్నాథరావు. ఆ ఫోన్లో వీడియో ఆన్ చేసి కూరగాయల్ని కట్ చేస్తోంది కోమలి. ఏదో ఒక పని అయితే మొదలు పెట్టింది కానీ మనసులో మాత్రం ఆలోచనలను అదుపు చేయలేకపోతోంది కోమలి. జగన్నాథరావుకి కోమలి బాధ అర్థమవుతోంది కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. పోనీ ఒకసారి అంతర్కి ఫోన్ చేద్దామా అని మనసులో అనుకున్నాడు. కానీ తొందరపడుతున్నానేమో, ఈ ఒక్కరోజు చూద్దాం, అంతకీ కోమలి ఏమీ చెప్పకపోతే అప్పుడు అందరికీ ఫోన్ చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉన్నాడు జగన్నాథరావు. అంతలో కాలింగ్ బెల్ మోగడంతో లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు జగన్నాథరావు. ఎదురుగా చిన్నగా నవ్వుతూ దేవయాని అనుకోని అతిథి రాకతో కాస్త తడబడ్డాడు జగన్నాథరావు. ఏంటన్నయ్యా ఇలా గుమ్మంలోనే నిలబెట్టేస్తారా నన్ను, ఏంటి అని అంది నవ్వుతూ దేవయాని. దాంతో తేరుకొని, అయ్యో చెల్లెమ్మ, ఇది నీ ఇల్లు, ఇక్కడికి రావడానికి నువ్వు అంతగా ఆలోచించాల్సిన అవసరమేమీ లేదు, లోపలికి రమ్మన్నాడు జగన్నాథరావు. అవును, ఇంతకీ మా కోడలి పిల్ల ఎక్కడా కనిపించడం లేదు అంటూ లోపలికొచ్చింది దేవయాని. వంట చేస్తోందమ్మా, వద్దంటే వినదు, ఏదో చేస్తానంటూ ఇప్పుడే వంటగదిలోకి వెళ్ళిందంటూ, అమ్మా కోమలి ఒకసారి బయటికి రా అన్నాడు జగన్నాథరావు. జగన్నాథరావు పిలుపు విన్న కోమలి ఈ సమయంలో ఎవరొచ్చారబ్బా అని ఆలోచిస్తూ బయటకు వచ్చింది. కారు పార్క్ చేసి వస్తాను, నువ్వు లోపలికి వెళ్ళమ్మా అని దేవయానిని లోపలికి పంపించి కార్ని ఒక పక్కగా ఆపి కారు దిగిన అంతర్కి లోపలికి వెళ్ళడానికి మాత్రం ధైర్యం చాలలేదు. దాంతో కార్ని ఆనుకొని నిలబడి ఇంటివైపు చూస్తూ, ఒక్కసారి కనిపించు కోమలి, కనీసం నిన్ను చూసి అన్నా తృప్తిపడతాను అని మనసులో అనుకుంటూ ఇంటి వైపు చూస్తూ ఉన్నాడు అంతర్. హాల్లో ఉన్న దేవయానిని చూస్తూ, అత్తయ్య ఎలా ఉన్నారు అంటూ దగ్గరగా వచ్చింది కోమలి. నేను బానే ఉన్నానమ్మా, మేము నిన్న బయటికి వెళ్ళొచ్చేసరికి నువ్వు ఇటు వచ్చావని తెలిసింది, నిన్ను చూద్దామని అనిపించింది, అందుకే వాడితో కలిసి ఉదయం ఇక్కడికి వచ్చేశాను అంది దేవయాని. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు, బహుశా జరిగిన విషయం అత్తయ్య గారికి ఈయన చెప్పలేదనుకుంటా అని తన మనసులో అనుకుంటూ, ఫంక్షన్ ఎలా జరిగింది అత్తయ్య అని అడిగింది కోమలి నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ. చాలా బాగా జరిగిందమ్మా, అనుకోకుండా వెళ్ళడంతో మిమ్మల్ని తీసుకువెళ్ళడం కుదరలేదంది దేవయాని. అయితే అల్లుడు గారు కూడా వచ్చారన్నమాట, మరి లోపలికి రారేంటమ్మా అని అన్నాడు జగన్నాథరావు. కార్ పార్క్ చేసి వస్తానన్నాడు అన్నయ్య, మరేంటో ఇంకా రాలేదు అని అంది బయటికే చూస్తూ దేవయాని. ఓ అలానా, ఉండమ్మా నేను వెళ్ళి చూసొస్తాను అంటూ జగన్నాథరావు బయటికి వెళ్ళాడు. జగన్నాథరావు బయటికి రావడం చూసిన అంతర్ ఒక్కసారిగా తడబడిపోయాడు. అదేంటి అంతర్ అక్కడే నిల్చున్నావు, లోపలికి రాకుండా అన్నాడు జగన్నాథరావు. ఏం లేదు మావయ్య, అమ్మ కోమలిని చూస్తాను అంటే ఇక్కడికి తీసుకొని వచ్చాను అని మళ్ళీ వెంటనే బయలుదేరాలి, ఆఫీస్లో పని ఉంది, అందుకని ఇక్కడే ఉండిపోయాను అని నోటికొచ్చింది అది చెప్తూ అన్నాడు. భలేవాడివే, ఆఫీసులో ఎంత అర్జెంట్ పని ఉంటే మాత్రం అలా బయట నిలబడి ఉంటావా ఏంటి, లోపలికి రా అన్నాడు జగన్నాథరావు మనసులో. నిజానికి కోమలిని చూడాలని బాగా ఆరాటంగానే ఉంది అందరికీ. కానీ నిన్న అన్ని మాటలు అన్న తర్వాత ఇప్పుడు కోమలికి ఎదురుపడితే కోమలి ఎలా రియాక్ట్ అవుతుందో అన్న భయంతో బయట నిలబడ్డాడు అంతర్. అలాంటి పరిస్థితుల్లో జగన్నాథరావు లోపలికి రమ్మని పిలవడంతో ఇక మరో ఆలోచన లేకుండా లోపలికి అడుగు వేశాడు అంతర్. అంతర్ని చూడగానే ఎంత అణుచుకుందామనుకున్నా సరే రాత్రి అంతర్ అన్న మాటలు ఒక్కసారిగా ఆమె మెదడులో మెదలాయి. దాంతో జివ్వున కోపం ఎగిసిపడింది కోమలికి. కానీ అక్కడే తండ్రి అత్తయ్య ఉండడంతో ఏమీ అనలేక మౌనంగా లేచి నిలబడింది కోమలి. అంతర్ కూడా తప్పు చేసినట్టుగా నేల చూపులు చూశాడే తప్ప కోమలి వైపే చూడలేదు. కార్ పార్క్ చేయడానికి ఎంత సమయం పడుతుందిరా నీకు, బయటే ఉండిపోయావంది దేవయాని. ఏమీ లేదమ్మా, ఏమీ లేదమ్మా, ఫోన్ వస్తే మాట్లాడుతున్నాను అన్నాడు అంతర్ నోటికొచ్చిన అబద్ధాలు చెప్తూ. అంతర్కి ఏ ఫోను రాలేదు. తను బయటికి వెళ్ళేసరికి అలా ఖాళీగా నిలబడి ఉన్నాడు అంటే లోపలికి రాకూడదని అనుకున్నాడు. తానొచ్చి బలవంతం చేయడంతో ఇక తప్పక లోపలికి వచ్చాడన్నమాట. కనీసం మొహమొహాలు చూసుకోలేనంత గొడవ వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో అని ఆలోచనలో పడ్డాడు జగన్నాథరావు. అంతలో కాస్త తేరుకొని, అమ్మ కోమలి వెళ్ళి తాగడానికి ఏమైనా తీసుకొని రా అన్నాడు జగన్నాథరావు. ఆ మాట విన్న దేవయాని, ఏమీ వద్దన్నయ్య గారు, మేము టిఫిన్ చేసే ఇక్కడికి బయలుదేరాం, నా కోడలితో కాసేపు మాట్లాడనివ్వండి అంది దేవయాని. మీ కోడలితో మాట్లాడడానికి నేనెందుకు అభ్యంతరం చెప్తానమ్మా, మాట్లాడండి, కాస్త మా తృప్తి కోసం ఏవైనా తిని అప్పుడు మాట్లాడుకోండి అన్నాడు జగన్నాథరావు. దాంతో కోమలి మౌనంగా కిచెన్లోకి వెళ్ళింది. జగన్నాథరావు దేవయాని కుశల ప్రశ్నలతో మొదలుపెట్టి అలా మాటల్లో పడ్డారు. అంతర్చూపు మాత్రం నేలని తాకుతున్న ఆలోచనలు మాత్రం అన్నీ కోమలి చుట్టూనే తిరుగుతున్నాయి. సడన్గా అంతర్ లేచి నిలబడ్డాడు. జగన్నాథరావు అంతర్ వైపు చూశాడు. వాష్రూమ్ అంటూ ఆగిపోయాడు అంతర్. రా అంతర్ అంటూ లేవబోయాడు జగన్నాథరావు. పర్వాలేదు, నేను వెళ్తాను, మీరు కూర్చోండి మావయ్య గారు అన్నాడు అంతర్. దాంతో కూర్చొని దేవయానితో మాట్లాడుతూ ఉన్నాడు జగన్నాథరావు. అంతర్ సత్యవతి గదిలోకి వెళ్ళాడు. అది గమనించిన జగన్నాథరావు, అయ్యో కోమలి కిచెన్లో ఉంది, ఆ విషయం తెలియక ఆ గదిలోకి వెళ్తున్నట్టున్నాడు, సర్లే తనే కోమలి ఆ గదిలో లేదని చూసి వస్తాడులే అని మనసులో అనుకున్నాడు జగన్నాథరావు. టాబ్లెట్లు వేసుకోవడం వల్ల గాఢ నిద్రలో ఉంది సత్యవతి. సత్యవతిని చూస్తూ ఆమె కాళ్ళ దగ్గర నిలబడి నేలపై మోకాళ్ళ మీద కూర్చొని ఆమె కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించండమ్మా, ఏ దారి లేక మీ విషయంలో నోరు జారి మాట్లాడానే కానీ నేనంత దిగజారిన మనిషినైతే కాదు. కోమలి క్షేమం ఆలోచించి అలా చేశాను. నిన్న రాత్రి మిమ్మల్ని ఆ మాట అన్న తర్వాత ఎన్ని వేల సార్లు నా మనసులో చచ్చి బ్రతికానో అది నాకు మాత్రమే తెలుసు. మీ కొడుకు లాంటి వాణ్ణి నన్ను క్షమించండి అంటూ తన మనసులోని బాధ తగ్గేంత వరకు క్షమాపణ కోరాడు అంతర్. ఎటువంటి స్పర్శ లేని సత్యవతికి ఇదంతా ఏమీ తెలియకపోయినప్పటికీ కూడా ఆమె క్షమాపణ చెప్పేంత వరకు అంతర్ మనసు కకావికలంగా ఉంది. ఇప్పుడు సత్యవతి క్షమాపణ చెప్పిన తర్వాత కాస్త తేలికపడ్డాడు అంతర్. అంతలో హాల్లో కాఫీ తీసుకొచ్చింది కోమలి. అక్కడ అంతర్ లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళాడని మనసులో అనుకుంది కోమలి. దేవయాని జగన్నాథరావు కాఫీ తీసుకున్నారు. అమ్మ, అల్లుడు గారు ఆ రూమ్లో ఉన్నారు, నువ్వు కాఫీ అక్కడికి తీసుకెళ్ళివ్వు అన్నాడు జగన్నాథరావు. అమ్మ రూమ్లో అతనికి ఏం పని ఉందని అక్కడికి వెళ్ళాడు? నిన్న అన్ని మాటలు అన్నాడు కదా, అలాంటప్పుడు మళ్ళీ అమ్మ రూమ్కి వెళ్ళడానికి కాస్తంత సిగ్గు కూడా లేదేమిటో అని అనుకుంటూ కాఫీ సత్యవతి గదిలోకి తీసుకుని వెళ్ళింది కోమలి. కోమలి అక్కడికి రావడం గమనించిన అడుగుల చప్పుడు విని అంతర్ లేచి నిలబడి కళ్ళు తుడుచుకున్నాడు. గదిలోకి వచ్చిన కోమలి వస్తూనే, ఎంత ధైర్యం ఉంటే మీరు ఇక్కడికి వస్తారు అంది కోమలి. నేను ఎక్కడికైనా రాగలను, నాకు ఆ ధైర్యం ఉంది అన్నాడు అంతర్ కోమలి చేతిలో ఉన్న కాఫీని తీసుకుంటూ. ఛీ, అలా ఎలా మాట్లాడుతున్నారు? నిన్న రాత్రి మీరు అన్న మాటలు మీకు అసలు గుర్తున్నాయా అంది కోమలి. నేను అన్న మాటలు నాకెందుకు గుర్తుండవన్నాడు అంతర్. మరి అలాంటప్పుడు మా అమ్మ గదిలోకి ఎలా రాగలిగారు అని అంది కోమలి. నడుచుకుంటూ అన్నాడు అంతర్. కాఫీ తాగుతూ హాస్యాలాడడానికి ఇది సరైన సమయం కాదు అంది కోమలి. తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఎలా వచ్చారు ఏంటి అని ఇలాంటి ప్రశ్నలు అడగకు అన్నాడు అంతర్. మీకు అసలు కనీసం ఇప్పుడైనా మీరు అన్నదానిలో తప్పేంటో మీకు తెలుస్తోందా లేదా అని అంది కోమలి. నేనన్నదానిలో నాకేమీ తప్పు కనిపించడం లేదు అన్నాడు అంతర్. తప్పేమీ లేదు అని మీరు అనుకుంటున్నారు, మరి జరిగింది అత్తయ్య గారికి చెప్పడానికి ఎందుకంతగా వెనుకడుగు వేశారు? జరిగిందంతా అత్తయ్య గారికి ఎందుకు చెప్పలేదు? పోనీ మీరు మొహమాట పడుతున్నారేమో నేను చెప్పనా అంది కోమలి. అమ్మ దగ్గర ఏమైనా మాట్లాడావంటే చంపేస్తానన్నాడు అంతర్. సరే నేనేం చెప్పను, కానీ ఎన్ని రోజులు ఈ విషయం దాస్తారు మీరే ఆలోచించుకోండి అంది కోమలి. పర్వాలేదు, నేను అన్నీ ఆలోచించుకోగలను, నువ్వు మాత్రం ఏమీ చెప్పకు అన్నాడు అంతర్. సరే నాకు అవసరం లేదు, నేనైతే ఏమీ చెప్పను, అలాగే నేను ఆ ఇంటికి కూడా రాను అంది కోమలి. నాకు కావాల్సింది కూడా అదే అని మనసులో అనుకున్నాడు అంతర్. అక్కడి నుంచి వెళ్ళబోయింది కోమలి. టక్కున కోమలి చేతిని పట్టుకున్నాడు అంతర్. వదలండి అంది కోమలి వెనక్కి తిరిగి చూడకుండా. ఒకసారి ఇటు చూడు అన్నాడు అంతర్. మీ మొహం చూడడం కూడా నాకేమాత్రం ఇష్టం లేదు అంటూ అంతర్ని తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నించింది కోమలి. దాంతో ఫోర్స్గా ఆమె చేతిని పట్టుకుని లాగాడు అంతర్. దాంతో కోమలి అంతర్ మీదకి వచ్చి పడింది. కోపంగా అంతర్ వైపే చూసింది కోమలి. జేబులోని ఫోన్ తీసి కోమలికిస్తూ, రాత్రి కోపంలో ఫోన్ ఇంటి దగ్గరే మర్చిపోయావంటూ కోమలికి ఫోన్ ఇచ్చాడు అంతర్. ఆ ఫోన్ లాక్కున్నట్టుగా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది కోమలి. కోమలి వెళ్ళిన కాసేపటికి అంతర్ కూడా హాల్లోకి వచ్చాడు. ఏమ్మా కోమలి, మనం ఊరు వెళ్ళాలని చెప్పాను గుర్తుందా అడిగింది దేవయాని. ఈ గొడవలో పడి అసలు ఏం గుర్తుకు రాలేదు కోమలికి. దాంతో అయోమయంగా దేవయాని వైపే చూసింది. అయ్యో, అయితే మర్చిపోయావన్నమాట. గీతిక పెళ్లికి మనం అందరం కలిసి వెళ్దామని చెప్పాను గుర్తులేదా అడిగింది దేవయాని. నిజానికి అత్తగారు అన్నిసార్లు చెబుతూ ఉంటే నేను కూడా అందరితో కలిసి వెళ్ళాలని ఎంతో అనుకున్నాను, కానీ ఇలాంటి పరిస్థితుల్లో పెళ్లికి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు కోమలికి. దాంతో నాకు రావడం కుదరదత్తయ్య, మీరందరూ కలిసి వెళ్ళండి అంది కోమలి. అదేంటమ్మా అలా అంటావు, అందరం కలిసి సరదాగా వెళ్దామని అనుకున్నాం కదా, మళ్ళీ నువ్వు ఇలా అంటే ఎలాగా అని అంది దేవయాని. కోమలి ఏమీ సమాధానం చెప్పలేకపోయింది. అమ్మా, దాని గురించి తర్వాత ఆలోచిద్దాం, ముందు బయలుదేరు, నాకు అవతల పనుంది అన్నాడు అంతర్. ఎక్కడికి మరిది గారు, ఏదో పనుందంటూ కంగారు పడుతున్నారు అంటూ అక్కడికి వచ్చింది రేవతి. ఓ వదినగారు మీరా, ఎలా ఉన్నారు అడిగాడు అంతర్. మేము చాలా బాగున్నామంటూ దేవయాని వైపు చూసి అత్తగారు బాగున్నారా అని అడిగింది రేవతి. బాగున్నామమ్మా, చూసి చాలా రోజులైంది, పిల్లలు ఎలా ఉన్నారు అడిగింది దేవయాని. బాగానే ఉన్నారు అత్తయ్య అంటూ కోమలి వైపు తిరిగి, అయితే కోమలి మేము తర్వాత వెళ్తాం గాని నువ్వు అంతర్ సినిమాకి వెళ్ళండి అంది రేవతి. ఆ మాటతో ఒక్కసారిగా ఉలిక్కి పడినట్టుగా చూసింది కోమలి. ఏంటమ్మా, ఏమైనా ప్రోగ్రాం వేసుకున్నారా అడిగింది దేవయాని. ఏమీ లేదత్తయ్య, ఇద్దరం కలిసి సినిమాకి వెళ్దామని అనుకున్నాం. ఫోన్లో టికెట్స్ కూడా బుక్ చేశారు, కానీ అంతలో బంటి స్కూల్ నుండి పేరెంట్స్ మీటింగ్ ఉందని ఫోన్ వచ్చింది. దాంతో అటుగా వెళ్ళాలని చెబుదామని వస్తున్నాను. ఇంతలో మీరే కనిపించారు. ఎలాగో టికెట్స్ ఉన్నాయి కదా, అందుకని అంతర్ కోమలి వెళ్తారని అడుగుతున్నానంది రేవతి. ఓ అలానా, అయితే చక్కగా మీరిద్దరు వెళ్ళిరండి అంది దేవయాని. చెప్పాను కదమ్మా, నాకు ఆఫీసులో పనుందన్నాడు అంతర్. ఈ సిచ్యువేషన్లో అవసరమా అన్నట్టుగా చూసింది కోమలి రేవతి వైపు. ఏమీ కాదన్నట్టుగా రేవతి కోమలి వైపు చూసి చిన్నగా నవ్వి, ఆఫీసులో పనులు ఎప్పుడూ ఉంటాయి మరిదిగారు, సరదాగా అప్పుడప్పుడన్నా భార్యనలా సినిమాలకి బయటికి తీసుకెళ్ళకపోతే ఎలాగా అంది రేవతి చొరవ తీసుకుంటూ. కాదు, మరొకసారి ఎప్పుడైనా వెళ్తాము, ఇప్పుడు నాకు కొంచెం పనుంది అన్నాడో లేదో. చాలేరా, ఎప్పుడు ఏదో ఒక పని ఉందని చెప్తూనే ఉంటావు, ఎలాగో మూవీ టికెట్స్ ఉన్నాయంట కదా, వెళ్ళిరండి అంది దేవయాని. ఇక ఎంత చెప్పినా దేవయాని వినదని అర్థమైన అంతర్ కోమలి వైపే చూశాడు. కోమలి ఏం మాట్లాడకుండా మౌనంగా నేల చూపులు చూస్తూ నిలబడింది. కోమలి ఇంకా అలా నిలబడి దిక్కులు చూస్తూ ఉన్నావేంటి, అంతర్ ఒప్పుకున్నాడులే కానీ నువ్వు వెళ్ళి రెడీ అవ్వు అంది రేవతి. అది కాదక్కా మరి అంటూ ఆగిపోయింది కోమలి జగన్నాథరావు వైపు చూస్తూ. వెళ్ళిరండమ్మా, పెళ్లి తర్వాత మీరు ఎక్కడికి వెళ్ళలేదు కదా అన్నాడు జగన్నాథరావు. ఇక కోమలి ఏమీ మాట్లాడలేక మౌనంగా రూంలోకి వెళ్ళిపోయింది. దేవయాని కోసం క్యాబ్ బుక్ చేశాడు అంతర్. మీరిద్దరు బయలుదేరండి, క్యాబ్ వచ్చిన తర్వాత నేను వెళ్తానులే అంది దేవయాని. పర్వాలేదమ్మా, నువ్వు క్యాబ్ ఎక్కిన తర్వాతే మేము బయలుదేరుతామన్నాడు అంతర్. దేవయాని బయలుదేరుతూ ఉంటే జగన్నాథరావు కోమలి చేత బొట్టు పెట్టించి చీర జాకెట్ ఇప్పించాడు. నాకెందుకు అన్నయ్య గారు ఇవన్నీ అని దేవయాని ఎంతగా వద్దని వారిస్తూ ఉన్నా కూడా, నువ్వు ఇంటి ఆడపిల్లవమ్మా, నిన్ను ఒట్టి చేతులతో పంపిస్తానా ఏంటి అని అంటూ బలవంతంగా చీర జాకెట్ పెట్టించాడు జగన్నాథరావు. దేవయానిని క్యాబ్ ఎక్కించిన తర్వాత అంతర్ కోమలి మూవీకి బయలుదేరారు. వెళ్తున్న కోమలి అంతర్ని చూస్తూ, వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏమిటో తెలియదు కానీ అసలు ఏ గొడవ లేనట్టే ఉన్నారు అంతర్. కోమలి కూడా ఏమీ మాట్లాడడం లేదు. ఏదో ఒక రకంగా ఇద్దరి మధ్య గొడవలు సమసిపోతే అంతే చాలు అని తన మనసులో అనుకున్నాడు జగన్నాథరావు. అంతలో ఏంటి బాబాయ్ అలా చూస్తూ నిలబడ్డారు, వాళ్ళకి దిష్టి తగులుతుంది అని అంది రేవతి. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, వాళ్ళిద్దరి మధ్య గొడవేంటో కాస్త సర్దుకునేదాకా నా మనసులో గాబరా తగ్గదమ్మా అన్నాడు జగన్నాథరావు. చిన్న చితకా గొడవలు ప్రతి కుటుంబంలో మామూలే కదా బాబాయ్, అలాంటిదే ఇది కూడా అయ్యుంటుంది. మీరు బయటికి వెళ్ళి కాస్త సమయం గడిపితే అవన్నీ అవే సర్దుకుంటాయిలే, కానీ మీరు ప్రశాంతంగా ఉండండి అంది రేవతి. అంతేనంటావమ్మా అన్నాడు జగన్నాథరావు. అంతకాక ఇంకేముందిలే బాబాయ్ అంది రేవతి. సరేగాని నీకు పేరెంట్స్ మీటింగ్కి టైం అవుతోంది, బయలుదేరు అన్నాడు జగన్నాథరావు. అయ్యో బాబాయ్, మీకు ఇంకా అర్థం కాలేదా? ఏ పేరెంట్స్ మీటింగు లేదు. అంతర్ రావడం చూశాను నేను. వాళ్ళిద్దరూ బయటికి వెళ్తే బాగుంటుందని అలా చెప్పానంతే అంది రేవతి నవ్వుతూ. ఆ మాటకి జగన్నాథరావు కూడా నవ్వేశాడు. ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతోంది. ఆ మౌనాన్ని చీలుస్తూ కారు పక్కకి ఆపండి అని అంది కోమలి. ఎందుకు అడిగాడు అంతర్. ప్లీజ్ ముందు మీరు కారు ఆపండి అంది కోమలి. కార్ని పక్కకి ఆపాడు అంతర్. దాంతో డోర్ ఓపెన్ చేసి కిందకి దిగబోయింది కోమలి. అది ముందే ఊహించిన అంతర్ టక్కున కోమలి చేతులు పట్టుకుని ఆపేస్తూ ఇక్కడ ఎందుకు దిగుతున్నావని అడిగాడు అంతర్. లేకపోతే మీతో పాటు సినిమాకి రమ్మంటారా నన్ను అంది కోమలి వెటకారంగా. వస్తే తప్పేముంది అడిగాడు అంతర్. తప్పుకాక మరేంటి, మీతో పాటు సినిమాకి రావాలంటే ఒక భార్యగా రావాలి. అలా రావటానికి లేకుండా డివోర్స్ పేపర్ మీద సంతకాలు చేయించుకున్నారుగా, లేదంటే ఒక స్నేహితురాలుగా రావాలి. అంత స్నేహం మన ఇద్దరి మధ్య లేదన్న సంగతి మీకు కూడా తెలుసు. ఈ రెండూ కాక ఒక ఆడమగ సినిమాకి వెళ్తే అమ్మాయిని ఏమంటారో మీకు తెలుసుగా అంది కోమలి కోపంగా. ఏమంటారు అడిగాడు అంతర్ అయోమయంగా. బజార్ది అంటారంది కోమలి కసిగా. షటప్ కోమలి, ఏం మాట్లాడుతున్నావో నీకు తెలుస్తుందా అన్నాడు అంతర్. బాగా తెలుస్తోంది, అయినా ఇంకా నన్ను ఆపే అధికారం హక్కు మీకుందని అనుకుంటున్నారా అంది కోమలి. ఏం ఎందుకు లేవు అడిగాడు అంతర్. డివోర్స్ పేపర్ మీద ఎప్పుడైతే సంతకం పెట్టానో అప్పుడే మన ఇద్దరి మధ్య ఉన్న బంధం తెగిపోయింది. అలాంటప్పుడు ఇంకా నాపై మీకు ఏ హక్కు లేదు అంది కోమలి కార్ నుండి కిందకి దిగబోతూ. అది గ్రహించిన అంతర్ సడన్ గా కార్ డోర్ వేసి లాక్ వేశాడు. అది చూసిన కోమలి కోపంగా అంతర్ వైపే చూసింది. డివోర్స్కి అప్లై మాత్రమే చేశావు, ఇంకా డివోర్స్ రాలేదు, ఆ సంగతి గుర్తుంచుకో అన్నాడు అంతర్. అయితే ఏమంటారు ఇప్పుడు అంది కోమలి. డివోర్స్ శాంక్షన్ అయ్యేంత వరకు నీపై నాకు పూర్తి అధికారం ఉంటుంది, అది నువ్వు అవునన్నా కాదన్నా కూడా అంటూ కార్ని స్టార్ట్ చేశాడు అంతర్. అర్థం కానట్టుగా శిలాప్రతిమలాగా అయిపోయి అలాగే అంతర్ వైపే చూస్తూ ఉండిపోయింది కోమలి. అంతర్ సినిమాకు తీసుకెళ్లేదని అలా అని ఇంటికి కానీ ఆఫీసుకు కానీ తీసుకువెళ్ళలేదు. అలా రోడ్డుపై డ్రైవ్ చేస్తూనే ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఇంటి నుండి బయటకు వచ్చి దాదాపు 3 గంటల సమయం అవుతుంది. రోడ్డు మీద తిరుగుతూనే ఉన్నారు. అయినా సరే ఎక్కడికి తీసుకెళ్తున్నారు ఏంటి అని కూడా ఏమీ అడగకుండా బయటకు చూస్తూ కూర్చుంది కోమలి. ఇంత సమయం గడుస్తున్నా కూడా కనీసం ఎక్కడికి తీసుకువెళ్తున్నారని కూడా అడగలేదు. దీనికి ఎంత పొగరు, దీని సంగతి చెప్తానంటూ పెట్రోల్ బంకుకు వెళ్ళి ఫుల్ ట్యాంక్ చేపించి తర్వాత కార్ను ఒక చోట ఆపాడు అంతర్. కోమలి కిందకి దిగబోయింది కానీ డోర్కి వేసిన లాక్ తీయలేదు అంతర్. దాంతో అంతర్ వైపే చూసింది కోమలి. అంతర్ మాత్రం అవేమి పట్టించుకోకుండా తను కార్ కిందకి దిగి డోర్ లాక్ వేసి ఎక్కడికో వెళ్ళాడు. మొండితనంగా అలా చూస్తూ ఉందే తప్ప కనీసం ఎక్కడికి వెళ్తున్నారని కూడా అడగలేదు కోమలి. కొంతసేపటికేవో కవర్స్తో తిరిగొచ్చి కోమలి వైపే చూస్తూ మళ్ళీ కారులో కూర్చున్నాడు అంతర్. కార్ మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఎక్కడికి వెళ్తున్నారు ఏంటో తెలియకుండా చాలా దూరం ప్రయాణం చేశారిద్దరు. కానీ ఇద్దరిలో ఏ ఒక్కరూ చిన్న మాట కూడా మాట్లాడుకోలేదు. కాసేపటికి కోమలి చాలా నీరసంగా కనిపించింది అంతర్కి. ఆకలిగా ఉంటే వెనుక సీట్లో ఫుడ్ ఉంది, కావాలని అనుకున్న వాళ్ళు తినొచ్చన్నాడు అంతర్. కనీసం ఆ మాటల్ని ఏమాత్రం పట్టించుకోకుండా అలా బయటకు చూస్తూనే కూర్చుంది కోమలి. ఈ పొగరుకి ఏమీ తక్కువ లేదు అని తన మనసులో అనుకున్నాడు అంతర్. కథ ఇంకా ఉంది. మరి అంతర్ కోమలిల మధ్య ఉన్న ఈ అపార్థాలన్నీ తొలగిపోతాయా? అంతర్ ఏది కూడా కావాలని చేయలేదని, కోమలి క్షేమంగా ఉండడం కోసమే ఇదంతా చేశాడని కోమలి తెలుసుకుంటుందా? మరి అంతర్ కోమలిలు ముకుందరావును కలిసి ఎలా ఎదుర్కోనున్నారు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.